హాయ్ అండి. సకల శుభాలను కలిగించే స్త్రీల వ్రతాలు, నోములు. అసలు ఇవి ఎలా వచ్చాయి వ్రతాలు, నోములు అనేది అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, ఎలా వచ్చాయో చెప్తాను. అది కుమారస్వామి పార్వతి పరమేశ్వరుని అడుగుతారు, ఏమని? భూలోకవాసులు పడుతున్న బాధలను, దుఃఖాలను పోగొట్టగలిగే ఉపాయం ఏదైనా చెప్పమని కుమారస్వామి అడుగుతారు. అప్పుడు పార్వతి పరమేశ్వరులు ఇలా అయితే చెప్తారు. నేను ఈ వీడియో అయితే తీసి 3 రోజులు అయితే అవుతుంది. చిన్న మనీ టిప్ అండి, మనీ పొదుపు. ఎంత అమౌంట్ అనేది అయితే చివరికి అయితే చెప్తాను, ఓకేనా అండి? ఇక వీడియోలోకి వెళ్తే, భూలోకవాసులు పడుతున్న బాధలను, దుఃఖాలను పోగొట్టగలిగే ఉపాయం ఏదైనా చెప్పమని కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులను అడగగా, ఆ పుణ్య దంపతులు ఈ నోములు వ్రతాలు చేయు విధానం, వాటి వలన కలుగు శుభాలను తెలియజేశారు. నోములు వ్రతాలలో నిగూఢమై ఉన్న మొదటి ధర్మం వితరణం. అనగా ఉన్నంతలో పండో పత్రమో వస్తువో దానమో ధాన్యమో భోజనమో ముత్తైదులకిచ్చి వారి ఆశీర్వాదాలు పొందాలి. వ్రతాలు నోములు చేసుకున్నప్పుడు తాంబూలాలు ముత్తైదువులకి ఇవ్వడం ఆచారంగా వస్తుంది. తాంబూలంలో ఉండే ఆకు, వక్క, సున్నం దానం చేయడం వల్ల సూర్య, కుజ, చంద్ర దోషాలు పరిహారం అవుతాయి. నానబెట్టిన పెసలు, శనగలు వాయనంలో ఇవ్వడం వల్ల బుధ గ్రహ, గురుగ్రహ దోషాలు పరిహరింపబడతాయి. ఇతర ప్రయోజనములు భగవద్భక్తికి సదాచార సంపత్తి, ఉదయమే లేచుట, నిత్యకృత్యములు తీర్చుకొనుట, స్నానమాచరించుట నుండి మడి వస్త్రములు ధరించుట, వంటలు వండే కార్యక్రమాలు నెరవేర్చుట, భక్తి శ్రద్ధలతో షోడోపచారాలు తో దైవమును ఆరాధించుట, దైవ నివేదితమైన ప్రసాదమును భక్తులు అందరికీ పంచి తాను స్వీకరించుట మొదలైనది. స్త్రీలు చేసే వ్రతాల్లో ఏ ఒక్కటి తమ కోసం చేసుకునేది ఉండదు. మహిళలు తమ భర్తల క్షేమం కోసం, ఆరోగ్య క్షేమం కోసం, పదోన్నతి కోసం అంటూ ఈ వ్రతాలు నోములు చేస్తారు. ప్రతి నోము మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు మనం ఏ విధంగా జీవించాలో తెలియచేస్తాయి. ఈ నోములు వ్రతాలలో రోజు చేసేవి, సంవత్సరానికి ఒకసారి చేసేవి ఉన్నాయండి. నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు సాధారణంగా మనం ఇంటి ముందు ముగ్గు వేస్తాం, పూజ గదిలోని దేవుని పీఠం అలంకరిస్తాం కదండి. వీడియో అయితే అయిపోవచ్చింది. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అమౌంట్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.